మూసీలో కలిసి.
ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అత్యున్నత సంస్థ అయినా ప్రస్తుత పరిస్థితిలో ఇది బీజేపీకి అనుకూలంగా పనిచేస్తుందని భావన ప్రజల్లో పెరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో ఎన్నికల సంఘం పాత్ర పవిత్రమైందని, ఏ పార్టీ ఒత్తిడికైనా లోనవ్వకూడదని గుర్తు చేశారు. కేంద్రంలో బీజేపీ తీసుకునే నిర్ణయాలకు తగ్గట్టుగా ఎన్నికల సంఘం స్పందిస్తోందని, ప్రతిపక్షం చేసే ఫిర్యాదులను పట్టించుకోకపోవడం ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీస్తుందని అన్నారు. బీజేపీ నేతలపై వచ్చిన ఫిర్యాదులను నిర్లక్ష్యం చేయడం, ప్రతిపక్షాలపై మాత్రం వేగంగా చర్యలు తీసుకోవడం ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తున్నాయని పేర్కొన్నారు. ఎన్నికల వ్యవస్థపై నమ్మకం నిలవాలంటే ఎన్నికల సంఘం తన ధోరణిని మార్చుకుని స్వతంత్రంగా వ్యవహరించాలని ఆయన డిమాండ్ చేశారు.
భారతీయ ప్రజాతంత్ర వ్యవస్థ క్రమాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించే పార్టీగా ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో స్వాతంత్రాన్ని సాధించడానికి దీర్ఘకాలిక పోరాటం చేసి ప్రాణాలు అర్పించినటువంటి త్యాగమూర్తుల వారసత్వంలో ఉన్నటువంటి పార్టీ మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి భవిష్యత్తు సమాజంలో న్యాయం జరగాలి, ప్రజాస్వామ్య విలువలతో భారతీయ ప్రజాతంత్ర వ్యవస్థ నడవాలనేటువంటి ఆలోచనతో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దేశంలో ఒకే ఒక్క మగాడిగా ఈరోజు ఓటు చోరీ మీద గొంతెత్తి లేపడతా ఉన్నాడు. వారికి అండగా ఉండేటువంటి బాధ్యత ఈరోజు తెలంగాణ రాష్ట్ర విభజన కాంగ్రెస్ మీద కూడా ఉంది. మీరంతా కూడా ఒక సైనికుల్లాగా ఆనాడు మనకు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనే అవకాశం రాలే, కానీ ఈరోజు ఈ యొక్క ప్రజాస్వామిక భారతదేశంలో ప్రజాస్వామ్యం కూని అవుతా ఉంటుంటే, రాజ్యాంగ విలువల్ని మారుస్తూ ఉంటుంటే, రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంటే ఒక యువజన కాంగ్రెస్ నాయకుడిగా, సోదరుడిగా అటువంటి అంశానికి వ్యతిరేకంగా మనకు శక్తి ఉన్నంత వరకు పోరాడాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఇది మన బాధ్యత. మనకు వారసత్వంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జాతీయ విధానం, ప్రజాస్వామిక ఆలోచనలతో ఉన్నటువంటి ఒక ఆలోచన విధానం. అందుకే దయచేసి నేను ఈ సందర్భంగా ఎక్కువసేపు మాట్లాడకుండా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి సైనికుల్లాగా కాంగ్రెస్ పార్టీకి అండగా యువజన కాంగ్రెస్ ఉండాలి.